Welcome to C B R news.
వరద బాధితుల కోసం భిక్షాటన చేసిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి. కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి వరద బాధితుల కోసం భిక్షాటన ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ ఇందులో తమ వంతుగా మీకు తోచినంత సహాయం అందించాలంటూ ఆదోని మెయిన్ రోడ్డు షాపులు తిరుగుతూ భిక్షాటన చేసిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి తన వంతు సహాయంగా ఒక నెల వేతనం వరద బాధితులకు అందజేస్తానంటూ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖ పారిశ్రామికవేత్త విట్టా రమేష్ తన వంతుగా లక్ష రూపాయల ఆర్థిక సాయం అందిస్తానంటూ తెలపడం జరిగింది. అలాగే బీజేపీ నాయకురాలు మల్లికా అవ్వ తన వంతుగా ఐదు లక్షల సహాయం అందిస్తున్నందుకు ఎమ్మెల్యేకు తెలపడం జరిగింది. ఎవరైనా సహకరి సహకారం అందిస్తానంటే నాకు తెలిపిన నేనే ప్రతి ఒక్కరి ఇంటికి వస్తా అంటూ ఎమ్మెల్యే పార్థసారథి తెలపడం జరిగింది.
కార్యక్రమాలు మొదలైన ఈరోజు వరద బాధితుల పట్ల వరద పడ్డ పడ్డటువంటి ప్రజల కోసం ఆదోని వైపు నుంచి కూడా పెద్ద మనసు చేసుకుని వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం లేదా వస్తువులు దానం చేయడం అనే కార్యక్రమాన్ని ఈరోజు మొదలు పెడతా ఉన్నాం. వీధి వీధి ఇల్లు తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వాళ్ళ మనసుకు తోచినంత రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు, ఎంత అంతమించి ఎంతకమైనా సరే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎవరు
ఎంత ఏంది కార్పొరేట్ అంత ఏముండదు ఇక్కడ.
ఇప్పుడే విట్టా రమేష్ గారు కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేస్తా ఉన్నారు. మన చిన్న బసప్ప ఇరవై ఐదు వేలు అంటున్నారు. ఇట్లాగా ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోండి. నేను దయచేసి మీ ఎవరు కూడా అవదు, నేను నా దగ్గరికి రా, నేనే మీ దగ్గరికి వస్తాను. మీరు ఎవరైతే ఒక రూపాయి ఇస్తామన్నా సరే నేనే మీ ఇంటికి వస్తాను. దాతలు ఎవరన్నా ఉండి నాకు ఫోన్ చేసి మా పిఏలకు ఫోన్ చేస్తే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి కాసేపు కూర్చొని, నేను ఇంకా కూడా చెప్తాను, చిన్న చిన్న గ్రూపులుగా తయారవ్వండి, అసోసియేషన్లు తయారవ్వండి. మీ అసోసియేషన్ అంతా ఒక దగ్గర కూర్చొని నన్ను పిలవండి, నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ ఉన్న పరిస్థితిని. ఎవరన్నా దాతలు ఉంటే ఒకరి ఒక వీధిలో ఒక ఇంట్లో నన్ను పిలవండి, అక్కడ టీ తాగుతాను వచ్చి టీ తాగి వాళ్ళతో ఆ వీధిలో ఉన్న ఐదు మంది పది మందిని అక్కడ కూర్చోబెట్టండి, వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పరిస్థితిని. అలాగా ప్రతి వీధిని ప్రతి ఇల్లును టచ్ చేసి ప్రతి ఒక్కరు, నేను మళ్ళీ చెప్తాను, ఎంత డబ్బులు ఇస్తారన్నది ముఖ్యం కాదు, పెద్ద మనసు చేసుకొని రూపాయి ఇచ్చినా పర్లేదు, ఆ మనసు ముఖ్యము. ఆదోని ప్రజలకు ఆ మనసు ఉంది.
కాబట్టి ఆ, పెద్ద డబ్బులు ఇస్తేనే వస్తాను, చిన్న డబ్బులు ఇస్తే రానని కాదు. ఎవరి దగ్గర కన్నా వచ్చి జోలెబట్టి డబ్బులు తీసుకొని దాన్ని ఎక్కడో కష్టంలో ఉన్న తెలుగు వాళ్ళకి ఖర్చు పెట్టాలా, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలా అనే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈ పని తప్పనిసరిగా చేయాలి. కాబట్టి దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా, లేదా నాకు తెలిసిన వాళ్ళు మిగతా వాళ్ళని కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా, ఆదోని కాకుండా మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళందరినీ కూడా ఒకతాటి మీదకి తెచ్చి ఈ కష్టకాలంలో ప్రజలను ఆదుకుందామని రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను.